దేవతలారా రండి, నాకు కాఫీ నేర్పించి పోండి. దేవతలారా రండి, నాకు కాఫీ నేర్పించి పోండి. నా భార్య పుట్టింటికి వెళ్ళిందండి, నా భార్య పుట్టింటికి వెళ్ళిందండి. ఎవరు సౌండ్ వస్తుంది? ఎవరొచ్చారై ఉంటారు ఈ టైములో? నువ్వా? ఎందుకొచ్చావు? ఫోన్ చేసి రావాలనేటటువంటి తెలివి ఉండాలి. నా భార్య ఊరెళ్ళింది, ఎందుకు వచ్చావు మరి? నాకు తలనొప్పిగా ఉంటే కాఫీ పెట్టుకోవాలని అనుకుంటున్నాను. వద్దు, నువ్వు కాఫీ పెట్టొద్దు, కాఫీ అస్సలే పెట్టొద్దు. నువ్వు పెట్టినా నేను తాగను, అర్థమవుతుందా? నువ్వు పెట్టిన కాఫీ నేను తాగనంటే తాగను. అయినా నీకెలా తెలుసు నా భార్య ఊరెళ్ళిందని? ఓహో, <laughs> ఎదురింట్లోనే అద్దెకున్నావు కదూ. అన్నీ ఆలోచన చేసే ఎదురింట్లో దిగావు. ఏంటి ఇప్పుడా? నేను అన్నీ మానేశాను, నా వల్ల కావడం లేదు. ఇప్పుడు నీకు పెళ్ళయింది, పెళ్ళి కాకముందంటే జరిగిపోయింది అలా అంతే. ఇప్పుడు నీకు పెళ్ళయింది, నీ మొగుడున్నాడు, ఆయనతోనే కంటిన్యూ చెయ్యి. నేను అన్నీ మానేశాను, ప్లీజ్ నన్ను మళ్ళీ కదిలించకు. నాకు అక్కర్లేదని చెప్పాను, అన్నీ నేను వదిలేశాను. నా మాట విని నీవు ఊరిక ఉండు, నేను చెప్పినట్టు విను. మర్యాదగా ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపో. నా భార్య ఏ క్షణంలోనైనా రావచ్చు, వెళ్ళి 3 రోజులయ్యింది, అర్థమవుతుందా? ఏంటి బెదిరిస్తున్నావా? నన్నే బెదిరిస్తున్నావా? చెప్పు, నా భార్యకు చెప్పు. అయితే ఏమవుతుంది? ఏమీ కాదు. నీలాంటి వంద వంద అబద్ధాలు చెప్పినా నా భార్య అసలు నమ్మదు, తెలిసిందా నీకు? నా భార్య నమ్మదు. కానీ నీ భర్త వట్టి అమాయకుపు, అనుమానపు, అమాయకుడైనా కనిపించేటటువంటి అనుమానపు పీనుగా అతను, అనుమానపు వాడు. నీ భార్య, నీ భర్తకు నేను చెప్పేస్తాను, అర్థమవుతుందా? నీ భర్త నేను చెప్పిన రెండో క్షణమే హైకోర్టుకు వెళ్ళి నీకు విడాకులు ఇస్తాడు. ఆ తర్వాత నీ గతి ఎక్కడికి వెళ్ళలేక ఇంట్లోనే ఉండి చావాల్సి వస్తుంది. జాగ్రత్తగా, నీ భర్త నిన్ను తప్పకుండా వదిలేస్తాడు. అందుకే మర్యాదగా చెప్తున్నాను, మర్యాదగా చెప్తున్నాను. నేను చెప్పినట్టు విను, విని ఇక్కడి నుంచి వెళ్ళిపో. నీవు నా అకౌంట్లు గెలకకు, నేను నీ అకౌంట్లు గెలకను. ఎవరి అకౌంట్లు గెలకక్కర్లేదు. నువ్వు నాతో గెలకక్కర్లేదు, నేను నిన్ను గెలకక్కర్లేదు. అందుకే మర్యాదగా వెళ్ళిపో. నా భార్య వచ్చేస్తుంది, త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, వెళ్ళిపో. నీవు ఇక్కడి నుంచి వెళ్ళలేదనుకో, నేను నీ భర్తకు ఫోన్ చేసి చెప్తాను, వస్తాడు. వచ్చాక అన్ని వివరాలు చెప్తాను, నీ విషయం గురించి అంతా చెప్తాను. నేను చెప్పిన తర్వాత నీ భర్త తప్పకుండా నమ్ముతాడు. అందుకే చెప్తున్నాను, ఈ రోజు నుంచి నీ అకౌంట్లో నేను ఏలు పెట్టను, నా అకౌంట్లో నువ్వు ఏలు పెట్టకు. అర్థమవుతుందా? గుడ్ బై. తొందరగా వెళ్ళు, వెళ్ళు తొందరగా. నేను చెప్పినట్లు విని తొందరగా వెళ్ళి గుట్టుగా గుట్టుగా కాపురం చేసుకో. లేదంటే నీకే నీకే విడాకులు వచ్చేస్తాయి. జాగ్రత్త.